నమస్తే, welcome to Aadhan T V. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. శ్రీకృష్ణుడు పాలించిన dwaraka నగరాన్ని చూడాలని మీలో ఎంతమంది కనిపిస్తుంది? దాదాపు అందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా. ఎస్, ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా dwaraka నగరాన్ని సంతోషంగా చూసేయొచ్చు. అదేంటి, ఎప్పుడో ఎన్నో వందల సంవత్సరాల క్రితం అరేబియా సముద్రంలో మునిగిపోయిన dwaraka నగరాన్ని ఇప్పుడెలా చూడొచ్చు అని మీరు అనుకుంటున్నారా? ఎస్, నేను చెప్పేది అక్షరాల నిజం. చూసేయొచ్చు. ఎలా మరి? ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో లాగా ఏదైనా టైం మిషన్ కనిపెట్టారా? ఓ పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాలు వెనక్కి తీసుకువెళ్ళి అప్పటి dwaraka నగరాన్ని ఇప్పుడు చూపించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా అని మీరు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అలాంటిదేమీ లేకుండా ఇప్పుడు అరేబియా సముద్రంలో ఉన్న dwaraka నగరాన్ని హ్యాపీగా చూసేయొచ్చు. అదెలా? dwaraka నగరాన్ని చూడాలంటే సముద్ర గర్భం లోపలికి వెళ్ళాలి కదా. మరి మూడు వందల అడుగుల లోతుల్లో ఉన్న dwaraka నగరాన్ని ఎలా చూడొచ్చు? లేదంటే ఇప్పుడు సముద్ర గర్భంలో ఉన్న dwaraka నగరాన్ని అప్పట్లో ఎలా అయితే పైన తేలుతూ కనిపించిందో అలా చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా అంటే అలాంటిది ఏదీ లేదు. ఇప్పుడు మనమే సముద్ర గర్భంలోకి వెళ్ళి dwaraka నగరాన్ని చూసేయొచ్చు అనమాట. అదెలా సాధ్యం? మరి మూడు వందల అడుగుల లోతుల్లో ఉన్నటువంటి dwaraka నగరాన్ని చూడాలంటే ఎలా వెళ్ళాలి? ఒకేసారి ఎంతమంది వెళ్ళొచ్చు? ఇలాంటి రకరకాల డౌట్లు ఇప్పుడు మీకు వస్తూ ఉంటాయి. మరి వీటన్నింటి గురించి నేను ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు సముద్ర గర్భంలో ఉన్న dwaraka నగరాన్ని చూసేందుకు గుజరాత్ ప్రభుత్వం ఒక కీలక ప్రణాళిక చేసింది. అదేంటి అనంటే, సముద్ర గర్భంలో అంటే మూడు వందల అడుగుల లోతుల్లో ఉన్నటువంటి dwaraka నగరాన్ని చూసేందుకు సబ్మెరైన్ సిస్టమ్ని తీసుకొస్తుందన్నమాట. దీనికోసం ముంబైలోని ప్రభుత్వ రంగ నౌకా సంస్థ అయినటువంటి మజ్గావ్ డాకాతో ఇప్పటికే ఒప్పందం కూడా కుదుర్చుకుంది. త్వరలోనే మనకి సబ్మెరైన్ ద్వారా dwaraka నగరాన్ని చూసే ప్రయత్నం అయితే కల్పిస్తున్నారు. మరి ఈ సబ్మెరైన్ ద్వారా ఒకేసారి ఎంతమంది వెళ్ళొచ్చు? ఎన్ని గంటల పాటు dwaraka నగరాన్ని సందర్శించవచ్చు? మరి మనతో పాటు అంటే ప్రయాణికులతో పాటు ఇంక ఇంకా ఎవరైనా వస్తారా? ఏ విధంగా ఉండబోతుంది? మరి ఒక్కసారి సబ్మెరైన్లో వెళ్ళి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు రకరకాల అనుమానాలు మీలో కూడా మెదులుతూ ఉంటాయి కదా. సో మరి ఒకేసారి సబ్మెరైన్ ద్వారా సముద్ర గర్భంలో ఉన్న dwaraka నగరాన్ని వీక్షించాలంటే ఒకేసారి ఇరవై నాలుగు మంది వెళ్ళటానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇరవై నాలుగు మంది ప్రయాణికులతో పాటు అంటే ఇరవై నాలుగు మంది ప్రయాణికులు యాజ్ యూజువల్ ఉంటూనే ఇద్దరు పైలట్లు, ఇద్దరు డ్రైవర్లు, ఒక టెక్నీషియన్ అండ్ అలాగే ఒక గైడ్ కూడా ఉంటారనమాట. సో ఆ గైడ్ మనకి dwaraka నగరంలో శ్రీకృష్ణుడు పాలించిన నగరానికి సంబంధించి ప్రతి విషయాన్ని కూడా క్లుప్తంగా వివరిస్తారు. అయితే మరి ప్రైస్ ఏ విధంగా ఉంటుంది, ఒక్కసారి వెళ్ళి రావాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాన్ని మాత్రం ఇప్పటి వరకు గుజరాత్ ప్రభుత్వం అయితే వెల్లడించింది లేదు. కానీ త్వరలో ఇది మొదలవ్వబోతుంది అనేది మాత్రం చెప్పిందనమాట. ఇక సబ్మెరైన్లో dwaraka నగరాన్ని చూస్తూనే ఇప్పుడు అంటే ప్రస్తుతం గుజరాత్లో ఉన్న dwaraka నగరం ఏదైతే సముద్ర మట్టానికి అవతలి వైపు ఉందో dwaraka నగరం ప్రస్తుతం ఉన్న ఆలయం, ఆ ఆలయాన్ని కూడా ఈ ట్రిప్లోనే చూసేయచ్చు అనమాట. సో మొత్తానికి ఎవరైతే శ్రీకృష్ణుడు పాలించిన dwaraka నగరాన్ని చూడాలి, కనులారా వీక్షించే అవకాశం వస్తే బాగుండు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది అద్భుతమైన అవకాశం. సో మొత్తానికి Gujarat ప్రభుత్వం అయితే ఒక మంచి విషయాన్ని చెప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే శ్రీకృష్ణుని పూజించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఆయన పాలించిన ఒక్కనొక్క రాజ్యం dwaraka ఇప్పుడు సముద్ర గర్భంలో ఉంది. అరేబియా సముద్రంలో మూడు వందల అడుగుల లోతుల్లో ఉంది. అది పదిహేను వందల సంవత్సరాల క్రితమే సముద్ర గర్భంలో మునిగిపోవటం జరిగింది. మరి ఆ నగరాన్ని చూడాలి అని అంటే మాత్రం ఎలాంటి అవకాశం మనకి లేకుండా పోయింది. మరి సముద్ర గర్భంలో ఉంది అన్న విషయాన్ని మనకి నాసా శాస్త్రవేత్తలు వెళ్ళి చూసి నిజంగానే dwaraka నగరం సముద్రం అడుగున ఉంది అన్న విషయాన్ని అయితే కొన్ని ఫోటోల రూపంలో మనకి చూపించే ప్రయత్నం చేశారు. సో మరి ఆ ఫోటోలని, శిథిలాలని ఇప్పుడు మనం కూడా డైరెక్ట్గా వెళ్ళి చూసి రావచ్చు అన్నమాట. మరి శ్రీకృష్ణుడు ఎక్కడున్నాడు, ఏం చేశాడు, అప్పట్లో ఎలా పాలించాడు, ఆ రాజ్యంలో ఏం స్పెషల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు మనం సబ్మెరైన్ ద్వారా వెళ్ళి చూసేయచ్చు అనమాట. త్వరలో అయితే ఈ సబ్మెరైన్ సిస్టమ్ మనకి ప్రారంభమవబోతుంది. మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏం జరుగుతుంది అండ్ ప్రైస్ ఏ విధంగా ఉంటుంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఖచ్చితంగా తెలిపే ప్రయత్నం చేద్దాం. మరి ఈ విషయం విన్న తర్వాత మీకేమనిపించింది? నాకైతే ఎగిరి గంతేయాలనిపించింది. ఎప్పుడెప్పుడు సబ్మెరైన్ స్టార్ట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు వెళ్ళి dwaraka నగరాన్ని చూద్దామా అని అయితే నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపించిందో మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Aadhan T V.